పల్లవ paanivi శంకరు రాణివి పావన కోమల రూపిణివే. తల్లడ మందడి దేవతలందరి తల్లివి రక్షణ చేయుదువే. గాన వినోదిని శంకర తోషిణి కావ్య విలాసిని సుందరివే. మానిని మాలిని మానస హంసిని మల్లిక మాధురి మా జయవే. తేనెల పాటల మాటల మక్కువ తేటిని మేటిని బోటివిలే. దీనుల బ్రోవగ సృష్టిని నిల్పెడి దీక్షను పూనిన ఈశ్వరివే. ఏమియు నేరని వాడను ఈశ్వరి నెన్నగనంతటి సాహసము. ఏమిది ఈ నిధి దక్కెను నాకును ఎంతటి పుణ్యము చేసి తినో. ఏమియు నేరని వాడను ఈశ్వరి ఎన్నగనంతటి సాహసము. ఏమిది ఈ నిధి దక్కెను నాకును ఎంతటి పుణ్యము చేసి తినో. నామది పొంగిన భావములన్నీయు నాట్యము చేయుచు వచ్చెనిదే. పామరుడైనను పండితుడవు గద పావని భావన చేసినచో. పువ్వుల సృష్టియు పువ్వుల తావులు పువ్వుల రంగులు నీ కరుణే. పువ్వుల తేనెలు తేనెల తీపియు పువ్వుల అందము నీ కరుణే. భావమునందున నిండియు దండిగా పల్కెడి పల్కులు నీ కరుణే. పావన పూజిత శాస్త్రము సృష్టియు పావని పావన భాగ్యనిధి. మంత్రములేయు ఏమియు నేర్వని వారము మాతవు నీవని నమ్మితిమే. తంత్రములేవియు నేర్వని వారము తల్లివు నీవని నమ్మితిమే. తంత్రము శాస్త్రము నేర్వని మాకును తల్లివి దారివి చూపగదే. మంత్రము మర్వము నేర్వని వారము మమ్మును చేరగదీయగదే. కన్నులు మూడని అందురు నీకును కన్నులు ఉన్నవి కోట్ల విలే. తెన్నులు ఉన్నవి నిన్నును చేరగా తెన్నులు ఇన్నని నేరములే. కన్నులు ఉన్నను నిన్నును చూడగా కన్నులు రెండును చాలవులే. అన్నియు నిండిన శక్తివి నీవును అన్నిటి మూలము మూలమవే.
మువ్వలు ఘల్లని సవ్వడి చేయుచు ముద్దుగ ఈశ్వరి వచ్చెదవే. మువ్వల సవ్వడి విన్నను మాకును ముచ్చట ముచ్చట ముచ్చటలే. నవ్వది చిన్నగ నీవును నవ్విన నవ్వది కూరిమి వర్షములే. నవ్వుల పువ్వులు రూవెడి తల్లివి నామది నిండిన ఈశ్వరివే. పాడుచు నామది నాట్యము చేయును పావని పావన గీతములున్. నీడగ తోడుగ చెంతను అమ్మయు నిల్చిన రీతిగ తోచెనులే. పాడుట వేడుక నాటకమందున పావని నిల్పిన పాత్రనుగా వేడుక నింతని చెప్పగనేరని వేదము నాదము గానములే.